ఓం నమః శివాయ. నేను మీ డాక్టర్ మంజన్న గురుజీ అవధూత. పాత వీడియోలో మనము చేతి వేలు గోరు పైన అంజనం వేసే విధానం మనము తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ అంజనాన్ని ఎలా తయారు చేయాలని తెలుసుకుందాం. అంటే చేతి గోరు పైన ఇక్కడ అంజనం వేసి చూసే విధానం పాత వీడియోలో చెప్పాము. ఇప్పుడు ఆ అంజనం ఎలా తయారు చేయాలని మనం చూసుకుందాం అన్నమాట. ఆ అంజనము ఎలా తయారు చేయాలంటే ఫస్ట్ మనకి కావాల్సింది మనకి నీటి లోపల తామర పువ్వు అంటారు కదా, ఆ తామర పువ్వు మనకి కావాలన్నమాట. ఆ ఒక్క పువ్వుని అంటే ఒక్క పువ్వుని మనము తీసుకొని వచ్చి అమావాస్య రోజు బాగా ఎండబెట్టి, అంటే ఈ అమావాస్య రోజు మీరు పువ్వుని తెచ్చి ఎండబెట్టినారంటే నెక్స్ట్ అమావాస్య రోజు మనము ఆ అంజనాన్ని తయారు చేయాలన్నమాట. ఫస్ట్ మనము తామర పువ్వుని బాగా ఎండబెట్టి పొడి చేసుకోవాలన్నమాట, అంటే పౌడర్ తర చేసుకోవాలన్నమాట. తర్వాత ఊడగ తైలం అంటే మనకి షాపుల్లో దొరికే ఊడగ తైలము మనకి దొరకదు, మనము మనమే తయారు చేసుకోవాలన్నమాట ఊడగ తైలం. లేకపోతే ఎవరన్నా తయారు చేసింటే మీ ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర తీసుకోండి, కొద్దిగా ఒక టెన్ మిల్లీ తీసుకుంటే చాలన్నమాట. ఒక టెన్ మిల్లీ ఊడగ తైలం తీసుకుంటే చాలన్నమాట. అర్థమైందా? తర్వాత మనం ఏం చేయాలంటే ఆ ఊడగ తైలాన్ని తామర పువ్వ పౌడర్ని రెండు కలపాల. దానికి పచ్చకర్పూరము, గోరోజనము, కస్తూరికాయ. చూడండి, ఇది కస్తూరికాయ. దీంట్లోపల ఈ కస్తూరికాయ లోపల ఒక పౌడర్ వస్తుంది, ఆ పౌడర్ని తీసుకోవాలన్నమాట. పచ్చకర్పూరము, పాతాళ మధు, కుంకుమ, ఈ అన్ని వస్తువుల్ని తీసుకొని బాగా నూరితే ఇలా అంజనం తయారు చే తయారవుతుంది అనమాట. ఇది చూసే అంజనం అనమాట. ఇది తామర పూల తయారు చేసిండే అంజనం కాదు, ఇది ఇది ఊడగ ఏరుతో తయారు చేసిండే అంజనం. ఇది చూసే అంజనం డబ్బాలో. ఈ అంజనము గోరు పైన వేసే అంజనం. అంటే ఇప్పుడు నేను చెప్పా కదా, తామర పువ్వులో తామర పువ్వుని బాగా ఎండబెట్టి అంకోలె తైలంలో బాగా నూరితే ఇలా తయారవుతుంది అనమాట. ఈ అంజనాన్ని అంటే ఇప్పుడు మనము నేను చెప్పిండే గోరోజనము కస్తూరి అంతా కలిపి బాగా నూరిన తర్వాత ఇలా తయారవుతుంది. ఈ అంజనానికి ప్రాణప్రతిష్ఠ మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని జపించి చేతి గోరు పైన వేసుకొని చూస్తే అంజనం కనపడుస్తుంది.
ఈ అంజనం తయారు చేయాలంటే ఇప్పుడు నేను చెప్పా కదా, అదే విధంగా మీరు తయారు చేస్తే అంజనం అయితే చేయొచ్చు అనమాట. కానీ మంత్ర ఉపదేశం అనేది మీ గురువు దగ్గర తీసుకోవాలన్నమాట. మీరు అంటే మీకు ఎవరు గురువు ఉంటారో వాళ్ళ దగ్గర మంత్ర ఉపదేశం తీసుకుంటే మీకు అంజనము పర్ఫెక్ట్గా మీకు సిద్ధి అవుతుంది, అంజనము ఫస్ట్ క్లాస్గా కనబడుస్తుంది అనమాట. అర్థమైందా? ఇప్పుడు అంజనము తయారు చేసే విధానం చెప్తున్నాను. ఇలా మీరు తయారు చేసి ప్రయోగించండి, తప్పేం లేదు. కానీ మనం ఏదైనా ఒక ప్రయత్నిస్తా ఉంటే ఎన్నో ఫెయిల్యూర్ అవుతాయి, ఎన్నో సక్సెస్ అవుతాయి. అర్థమైందా? మనం ఏదైనా ఒక పని చేస్తే ఆ పని ఒక టైం కాదు, ఒక్కొక్క టైం అవుతుంది. అర్థమైందా? కానీ పని కాలేదని వదిలేస్తే మీరు ఎటువంటి సాధకులు అయ్యేదానికి కుదరదనమాట. ఒక్క టైం ఫెయిల్యూర్ అయిందంటే ఇంకొక టైం మనం ప్రయత్నించల్లా, అప్పుడే అది సక్సెస్ అయ్యేదనమాట. ఒక టైం.